స్వామియే శరణం అయ్యప్ప. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలోని భారతదేశంలో అత్యంత ముఖ్యమైనది, భక్తిపూర్వకమైనది ఈ కార్తీక మాసం. దక్షిణ భారతదేశంలో కార్తీక మాసము చాలా బాగా జరుపుకుంటారు. అత్యంత భక్తిపూర్వకంగా జరుపుకుంటారు. ఇందులో భాగంగానే అయ్యప్ప స్వామి మాల అన్నది ఇంకా బాగా జరుపుకుంటారు. ఇది చాలా ముఖ్యమైనది, అత్యంత శక్తివంతమైనది, అలాగే అత్యంత కఠినమైనది కూడా. ఈ మాల దీక్ష తీసుకోవడానికి కొన్ని విషయాలు తెలుసుకుందాము. దీనికోసమని ఈ మాల తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామునే లేచి నది స్నానం చేయాలి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. చెప్పులు లేకుండా నడవాలి. నిత్యం దైవ ప్రార్థనలోనే ఉండాలి. నేల మీదే పడుకోవాలి. జుత్తులు కత్తిరించకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు. మద్యం సేవించరాదు, పొగ తాగరాదు. కోపం అస్సలు పడకూడదు. మసాలా ఆహారాలు కూడా తినకూడదు. ఇలాగా 41 రోజులు దీక్ష చేయడం వలన భక్తులందరూ ఆయురారోగ్యాలతోనే ఉంటారని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. దీన్ని మండల దీక్ష అంటారు. ఈ దీక్ష తీసుకున్న వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో ఒక్కసారి చూడండి. చూసారు కదండి, భక్తులు శరణగుస చెప్పుతూ ఎంత ఆనందంతోని నాట్యం చేస్తున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా పూజ చేసిన తర్వాత స్వామికి శరణగోస ఈ విధంగానే చెప్తూ ఉంటారు. నిజంగా అక్కడ చూసి ఆ శరణగోస వింటూ ఉంటే మనకు గూస్‌బంప్స్ వస్తుంటాయి. ఆ స్వామిని చూస్తూ ఉండిపోవాలి అనేలా ఉంటుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much everyone.